Nellore జిల్లా కావలిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. స్రవంతి థియేటర్లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా మంటలు ఎగిసిపట్టడంతో థియేటర్ మొత్తం దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేశారు. థియేటర్లో సినిమా ప్రదర్శనకు అరగంట ముందు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రమాద సమయంలో ప్రేక్షకులు ఎవరూ లేకపోవడంతో యాజమాన్యం ఊపిరి పీల్చుకున్నారు. థియేటర్లో మంటలు చెలరేగడంతో స్థానికులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. నెల్లూరు జిల్లా కావలిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. స్రవంతి థియేటర్లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా మంటలు ఎగసిపట్టడంతో థియేటర్ మొత్తం దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేశారు. థియేటర్లో సినిమా ప్రదర్శనకు అరగంట ముందు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రమాద సమయంలో ప్రేక్షకులు ఎవరూ లేకపోవడంతో యాజమాన్యం ఊపిరి పీల్చుకున్నారు. థియేటర్లో మంటలు చెలరేగడంతో స్థానికులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. నెల్లూరు కావలిలో స్రవంతి థియేటర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. మనం విజువల్స్ లో చూడొచ్చు, థియేటర్ మొత్తం కూడా కాలిపోయిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. అయితే షోకి అరగంట ముందు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో థియేటర్ మొత్తం కూడా దగ్ధమైపోయింది. అయితే ఆ సమయంలో ప్రేక్షకులు ఎవరూ లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. థియేటర్ యాజమాన్యం కూడా ఊపిరి పీల్చుకున్నారు. థియేటర్లో సీట్స్ మొత్తం కూడా, అంటే బ్యాక్ సైడ్ కనిపిస్తున్న సీట్స్ మొత్తం కూడా దగ్ధమైన దృశ్యాన్ని మనం Ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. కావలిలో స్రవంతి థియేటర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే షోకి అరగంట ముందు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పూర్తిగా బ్యాక్ సైడ్ ఉన్న సీట్స్ మొత్తం కూడా దగ్ధమైన దృశ్యాలు మనం చూస్తున్నాం. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. అయితే ప్రమాద సమయంలో థియేటర్లో ప్రేక్షకులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. షార్ట్ సర్క్యూట్ కారణంగా స్రవంతి థియేటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సీట్స్ బ్యాక్ సైడ్ సీట్స్ మొత్తం కూడా కాలిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొచ్చారు. అయితే షోకి అరగంట ముందు షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మనం Ten TV స్క్రీన్ పైన విజువల్స్ ని చూడొచ్చు. భారీగా అక్కడ పొగ అలుముకున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటల్ని అదుపు చేశారు.